రోడ్డు లేదంటే అప్పుడే వస్తుంది కూర్చుని రోడ్డు ఎక్కితే
అవునులే, రోడ్ ఎక్కేయాలి కదా.
రోడ్డు ఎక్కిస్తున్నా.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఓం పంచాననోభూతాన్ పంచాన్ శుక్రాచార్యాన్ జగద్గురుం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం గురువే లోకినాం హృదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శివనామ రూపాఖ్యం యాదే సర్వమంగళాం త్రయో సంస్మరణార్థం తాం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ గౌరీ స్మరామి సర్వదా సర్వకార్యేషు తేషాం మంగళం. येषां హృదిస్థో భగవాన్ మంగళాయ మంగళः లాభస్తేషాం జయస్తేషాం సుఖస్తేషాం పరాభవः येषాం ముందావరశ్యామో ఏషో గణేశ్వరः. వినాయకం గురుం బాలం బ్రహ్మ విష్ణు మహేశ్వరం సరస్వతీయం మాధవ సర్వకామార్థసిద్ధయే భూత అరిష్టేత వినాశాయ భూతదేశాయ సంభవే దక్షయాజ్ఞావంశకాయ వీరభద్రాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం హరః ఓం శివః ఓం శివ శివ శంభో రాజ్ఞేయ ప్రవర్తమానస్యాం ఆజబ్రాహ్మణాం ద్వితీయాం శ్వేతవరः కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే పాదజంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలమహాపుణ్యక్షేత్రస్యాం నైరుతి ప్రదేశే ఆధునికగ్రామపట్టణ సన్నిధౌ వ్యవహారిక చంద్రమానేన ప్రభవాది సంవత్సరాల మధ్యే ఓం శుభనక్షత్రాశుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభరితో ఓం సత్యో ఓం సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ నమో నమః. భవే భవేనాథ భవే భవస్వాన్ భవస్వాయ నమః. వామదేవాయ నమో ఓం జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కలికర్ణాయ నమః. బలాయ నమః. బలికర్ణాయ నమః. బలప్రమథనాయ నమః. సర్వభూతదయనాయ నమః. మనోన్మనాయ నమః. ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశాన సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణాధిపతే బ్రహ్మో శివో మే అస్తు సదాశివం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశాన సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణాధిపతే బ్రహ్మో శివో మే అస్తు సదాశివం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం నమః సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ మే నమో నమః. భవే భవే నాథ భవే భవస్వాన్ భవస్వాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలికర్ణాయ నమః బలాయ నమః బలకర్ణాయ నమః బలప్రదాయ నమః సర్వభూతదయనాయ నమః మనోన్మనాయ నమః అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః నమస్తే రూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశానః సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణాధిపతే బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమయం కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్సర్వం తత్సర్వోర్నమః. అంతర్చరితభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞ సత్యం వసత్కారాస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తతో అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. కూర్మహే సమయం కామహాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. శివాయ నమః ఓం మహేశ్వరాయ నమః ఓం శంభువాయ నమః ఓం వినాయకాయ నమః ఓం విష్ణువాయ నమః ఓం నమః ఓం జగన్నాయ నమః ఓం కైలాసవాసాయ నమః ఓం గౌతమే నమః ఓం కఠోరాయ నమః ఓం త్రిపురాంతాయ నమః ఓం ప్రశంకాయ నమః ఓం వృషభారూఢాయ నమః భస్మ.
ఓకే,
అందరికీ నమస్కారం అని చెప్పి. ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు శివ. కొత్తగా ధనలక్ష్మి ఫ్యామిలీ రెస్టారెంట్ కొత్త బైపాస్ పక్కన ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథి గౌరవనీయులు మీనాక్షి నాయుడు గారు, అలాగే చిగిలి నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. హోటల్ మేనేజ్మెంట్, నా పేరు శివ.
నేను నేను హోటల్ మేనేజ్మెంట్ చేస్తాను. మా ఓ- మా ఫ్యామిలీ రెస్టారెంట్లో వెజ్ అండ్ నాన్ వెజ్ పప్పన్నము మంచి క్వాలిటీతో బాగుంటేనే టేస్ట్ చేయండి. పది మందికి చెప్పండి, బాగాలేకుంటే ఒక్కరు చెప్పొద్దండి. మళ్ళీ వెజ్ వెజ్ నాన్ వెజ్లో చపాతీ, చికెన్, మటన్ అన్ని రకాల అవైలబుల్ ఉంటాయి. ఖచ్చితంగా మీరందరూ ఆదరించి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ రెస్టారెంట్ కొత్త బైపాస్ పక్కలో ఇక్కడే వైపీఆర్ లో ఉంటుంది. దయచేసి మీరందరూ ఒక్కసారి టేస్ట్ చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చే- చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరు పెద్దలకి, బి- మీడియా మిత్రులకి, విలేకరుల సోదరులకి అందరికీ నమస్కారం.
హోటల్ పేరు?
ధనలక్ష్మి రెస్టారెంట్.
ధనలక్ష్మి రెస్టారెంట్.
ధన్ ధనలక్ష్మి రెస్టారెంట్.
మీ పేరు?
నా పేరు శివన్న.
ఈరోజు చీల గ్రామానికి చెందిన శివ ఈ బైపాస్ రోడ్డు సర్వీస్ రోడ్డు పక్కలో ధనలక్ష్మి ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ఈరోజు ప్రారంభం పూజా కార్యక్రమం సందర్భంగా మమ్మల్ని పిలవడం జరిగింది. మరి ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నాం మేమంతా. మరి మా రామాంజనేయులు స్నేహితుడు, రామాంజనేయులు మా స్నేహితుని హోటల్ పోవాలన్నా నాకు రాత్రి చెప్పాడు, పోదామని చెప్పాను. మరి శివగారి హోటల్ మరి రాబోయే రోజుల్లో బాగా రష్గా ఈ ఓవర్ బ్రిడ్జ్ అయిన తర్వాత ఈ సర్వీస్ రోడ్డు సర్వీస్ రోడ్డు పక్కలో ఫస్ట్ హోటల్ అవుతుంది ఇది. మరి దీన్ని బాగా అభివృద్ధి చేసుకొని మంచిగా జరిగేటట్ల భగవంతుడు శివగారి కుటుంబానికి ఆశీర్వదించాలని, భవిష్యత్తులో ఈ హోటల్ బ్రహ్మాండంగా జరుగుతుందనే వార్త మేము వినాలని మరి ఈ కార్యక్రమానికి పిలిచి మా ద్వారా ఇది పూజ చేయించినందుకు శివ కుటుంబ సభ్యులకి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.